యూనివర్సిటీ కేంద్రంగా ఫలవంతమైన కొత్త తరం రూపొందించాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. విద్యార్థులు జ్ఞానం మరియు సమగ్రతతో మెరుగైన సమాజం కోసం కృషి చేయాలని సూచించారు. ఉన్నత విద్యా వ్యవస్థ స్థితిగతులు మరియు అక్కడ నెలకొన్న సమస్యల అధ్యయనం మరియు పరిష్కార కార్యాచరణలో భాగంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శనివారం మహాత్మా గాంధీ యూనివర్సిటీని సందర్శించి యూనివర్సిటీలో నెలకొన్న సమస్యల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మొదట హాస్టల్ విద్యార్థులతో కలిసి హాస్టల్ మెస్లో భోజనం చేసిన అనంతరం యూనివర్సిటీ కాన్ఫరెన్స్ హాల్లో విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా యూనివర్సిటీలో నెలకొన్న విద్యార్థుల సమస్యలు, సదుపాయాలు, ఉన్నత విద్యా స్థితిగతులపై విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులు ప్రస్తావించిన హాస్టల్ సదుపాయాలు, లైబ్రరీ, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు విధానం వంటి అంశాలపై చర్చించి విద్యార్థులు లేవనెత్తిన సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఉన్నత లక్ష్యాలతో స్పష్టమైన కార్యాచరణతో ఆదుకునే అక్షరయజ్ఞం విశ్వవిద్యాలయ వేదికగా జరగాలన్నారు. విద్యార్థులు ర్యాగింగ్ మరియు మత్తు పదార్థాల విషయంలో అప్రమత్తంగా ఉంటూ సామాజిక అంశాలపై ప్రజలకు చైతన్యం కల్పించాల్సిన బాధ్యత విద్యార్థులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ అల్వాల రవితో పాటు ఎంజీయూ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.